హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన కట్టె పొంగలి. ప్రసాదం కోసం ప్రిపేర్ చేసుకున్న లేదా బ్రేక్ఫాస్ట్లోకి, డిన్నర్లోకి ఇలా ఎప్పుడు చేసినా సరే చాలా బాగుంటుంది. కమ్మటి రుచితో నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి ఈ కట్టి పొంగల్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకోండి. ఇక్కడ బియ్యం అనేవి ఏ బియ్యం అయినా సరే తీసుకోవచ్చండి. అంటే మనం ఇంట్లో వాడుకునే నార్మల్ బియ్యమేనమాట ఇవైతే. సో ఈ బియ్యాన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి మనం బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పుని తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ పెసరపప్పుని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము బియ్యము పెసరపప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇలా ఫ్రై చేసుకున్నా సరే పొంగల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఖచ్చితంగా ఫ్రై చేసి తీసుకోండి. ఈ విధంగా మంచి గోల్డెన్ షేడ్లోకి ఫ్రై చేసుకున్న ఈ పెసరపప్పుని కూడా ఇప్పుడు మనం బియ్యంలోకి యాడ్ చేసుకుని ఇందులో నీళ్ళని వేసుకుని ఒక 2-3 సార్లు బాగా రుద్ది దీన్ని అయితే నీట్గా కడిగి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక 2-3 సార్లు కడిగి తీసుకున్న తర్వాత ఇందులోకి ఈ బియ్యం మునిగేంత వరకు అయితే నీళ్ళని వేసుకోవాలి. సో ఇలా నీళ్ళని వేసుకొని ఈ బియ్యాన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి మనం పొంగలి ప్రిపేర్ చేసుకునే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 10 కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ మనము బియ్యము పెసరపప్పు రెండు కలిపి 2 కప్పుల వరకు తీసుకున్నాం కదండి. సో దానికి 5 వంతుల చొప్పున నీళ్ళనైతే వేసుకోవాలి. అప్పుడే మనకు పొంగల్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. సో ఇలా 10 కప్పుల వరకు నీళ్ళని వేసుకున్న తర్వాత ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, తొందరగా నీళ్లు మరిగిపోతాయి. చూడండి, ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనము కడిగి పెట్టుకున్న ఈ బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. నీళ్ళని తీసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మిరియాలని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఈ సాల్ట్ అనేది మీరు తినే టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఇందులో పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఇలా మనము వీటిని వేసి ఉడికించడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అన్నంలో పొంగొచ్చిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు మూత పెట్టకుండా 50% వరకు మనకు ఈ రైస్ ఉడికేంత వరకు ఇలాగే ఓపెన్గా ఉడికించుకోవాలన్నమాట. అలాగే ఈ అన్నం మనకు ఇలా ఉడికేటప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. అంటే ఒక పావు టీ స్పూన్ వరకు వేసి బాగా కలుపుకొని ఈ అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి. మంచి కలర్ యాడ్ అవుతుందన్నమాట.
ఇక్కడ చూడండి, మనకు రైస్ అనేది 50% వరకు ఉడికిపోయింది కదండి. సో ఇలా 50% ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పైన మూత పెట్టేసి అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండొచ్చండి, కింద మాడిపోకుండా ఉంటుందన్నమాట ఈ రైస్ అనేది. చూడండి, మనకు నీళ్ళన్నీ ఇంకిపోయేసరికి అన్నం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూడండి. మనం వేసిన నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మనం ఈ అన్నాన్ని ఇలా బాగా కలుపుకొని కొంచెం మెదుపుకుందాము. మరీ మెత్తగా మెదుపుకున్నా సరే అంత బాగుండదండి. మనకు ఈ అన్నంలో అంటే ఈ పొంగల్లో కొంచెం పలుకుగా ఉంటేనే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ కన్సిస్టెన్సీ చూడండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఒకవేళ మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇదే స్టేజ్లో కొద్దిగా వేడి నీళ్ళనైతే ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే నేను వేసిన నీళ్లు కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొంగలి చల్లారిపోకుండా పైన మూత పెట్టేసి తీసి పక్కనుంచుకొని స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము రైస్ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు నూనెని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే మొత్తం అంతా నెయ్యి తీసుకోవచ్చు, లేదా మొత్తము నూనెతో అయినా సరే పోపు పెట్టుకోవచ్చండి, అదైతే మీ ఇష్టం అన్నమాట. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మిరియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, గుప్పెడన్ని జీడిపప్పు పలుకుల్ని వేసి వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే 1 టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ 2-3 పచ్చిమిరపకాయలని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక 2-3 ఎండుమిరపకాయలు వీటిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇంకా ఫైనల్గా పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి పొంగల్లోకి, కంపల్సరీగా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పోపునైతే వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న ఈ పోపుని ఇప్పుడు మనం తీసుకొని డైరెక్ట్గా పొంగల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా పోపు వేసిన తర్వాత ఈ పోపు మొత్తం పొంగలికి బాగా పట్టేలా మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలండి. సో అంతేనండి, ఇలా కలుపుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కమ్మటి రుచితో నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందన్నమాట, అంత బాగుంటుందండి. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.